హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ రావడం జరిగిందండి. ఏదైతే రైతు భరోసా ఉందో వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. గతంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతు భరోసా నిధులు అయితే జమ చేస్తామని. గతంలో చూసుకున్నట్లయితే కొండలు గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములకైతే డబ్బులు అనేది రిలీజ్ చేశారు. కాబట్టి తాము అలా చేయకుండా ప్రభుత్వ నిధులు ప్రజలకు, అదేవిధంగా నిజమైన సాగు చేసిన భూములకు మాత్రమే ప్రభుత్వం అనేది చిన్న సన్నకారు రైతులకు మొదటి ప్రాధాన్యత, భూమి లేని కూలీలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించి ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆర్థిక నిధులకు సంబంధించి స్పష్టత రావడంతో ఇక ముందడుగైతే వేయడం జరిగిందనమాట. ఎవరైతే నేటి సాగులో ఉన్న భూములు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా 10 ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. కానీ కొన్ని కండిషన్లు అయితే అప్లై చేయబడుతుంది అని చెప్పేసి కొత్త రూల్స్ ప్రకారం, కొత్త నిబంధనల ప్రకారమే నిధులు అనేది జమ చేయబోతున్నారట. రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ప్రభుత్వం అనేది తల తాకట్టు పెట్టి అందరి అకౌంట్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని మాఫీ. ఇందుకు సంబంధించి కూడా 3 విడతల్లో దాదాపు 1 లక్ష రూపాయలు మొదటి విడత, 1,50,000 రెండో విడత, మూడో విడత వచ్చేసి 2 లక్షల వరకు ఇలా అకౌంట్లు అయితే జమ చేయబడతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. అయితే ప్రభుత్వం అనేది రిలీజ్ చేసింది. కానీ 3 విడతల్లో కొంతమందికి డబ్బులు పడక, టెక్నికల్ ఇష్యూ వల్ల, ఆధార్ కార్డు ఏదైతే కుటుంబ నిర్ధారణ కాక, దీనివల్ల ప్రభుత్వం అనేది రెండో విడతకు సంబంధించి నాలుగో విడత అనే పేరు పెట్టేసి మొత్తానికి అందరి అకౌంట్లో దాదాపు 21,000 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం డిసెంబర్ నెల మొత్తం జమ చేస్తూ వస్తుంది. కొంతమంది డబ్బులు పడలేదు అంటున్నారు. వారికి జనవరి మాసంలో కూడా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ రావడం జరిగింది. మీ లిస్ట్ ఉందా లేదా అని ఒకసారి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రభుత్వానికి సంబంధించి వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే బ్యాంకులో పని దినాల బట్టి డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ఈ రోజు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది ఏంటనేది వీడియోలో కొత్త రూల్స్ ప్రకారం చూద్దామండి. ప్రభుత్వం నుంచి తాజాగా ఈ రోజు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. నేను పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. రైతు బంధు పథకం కింద సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం జాబ్ కార్డులు 15 లక్షల మంది భూమి లేని వ్యవసాయ కూలీలు ప్రభుత్వం ఉన్నట్లు గుర్తించిందనమాట. మొత్తం 2 విడతల్లో పంపిణీ చేయబడుతుందని, మొదటి విడతలో 6,000 రూపాయల సంక్రాంతి కానుకగా పంపిణీ చేయబడుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఇక కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి వార్షిక ఆదాయ పరిమితులు కూడా ప్రభుత్వం సమీక్షిస్తుంది. దాదాపు అధికార గణాంకాల ప్రకారం తెలంగాణ 53 లక్షల మంది ఏదైతే ఉపాధి హామీ జాబ్ కార్డు హోల్డర్లు ఉన్నారని, అయితే 32 లక్షల మంది మాత్రమే క్రియాశీల కార్మికులు ఉన్నారని. ఆధార్ కార్డు ఆధారిత వ్యవస్థ కాబట్టి మొత్తానికి ప్రభుత్వం అనేది డబ్బులు అనేది క్రెడిట్ చేయాలని చెప్పేసి చెల్లింపులకు సంబంధించి నేరుగా కార్మికుల బ్యాంక్ ఖాతాలో జరిగాయి కాబట్టి జాబ్ కార్డు హోల్డర్లకు కేవలం 32 లక్షల మంది మాత్రమే ఉండడంతో ఇక బ్యాంక్ ఖాతాలతో ఆధార్ సీడింగ్ అనేది పూర్తి చేశారు. రెవెన్యూ పంచాయతీరాజ్ శాఖ పరిశీలనలో దాదాపు 15 లక్షల మంది నిజమైన సాగు అదే అంటే నిజమైన లబ్ధిదారులు మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. వీరికి వెరిఫికేషన్ అనేది ఆ మొత్తం గ్రౌండ్ లెవెల్లో వెరిఫికేషన్ తర్వాత తదుపరి దశలో వచ్చే చేర్చబడతాయని చాలా కాలంలో పెండింగ్ ఉన్న డిమాండ్ అయితే వినిపిస్తుంది కాబట్టి సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మరొక పథకం ఏంటంటే ఇప్పటికే ప్రభుత్వం దొడ్డి బియ్యం ఇస్తుంటే ఆ దొడ్డి బియ్యాన్ని మళ్లించి ఇక ఏదైతే చాలా వరకు అవినీతి పాల్పడుతున్నారు, తినదగ్గ బియ్యం ఇవ్వాలని చెప్పేసి రేషన్ కార్డు అర్హత ఉన్న కోసం వారందరికీ కూడా ఆదాయ పరిమితిని పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం ఆర్థిక గ్రామీణులకు సంబంధించి 1,15,000 రూపాయలు అంటే ఈ రకంగా ఉంటే పట్టణ ప్రాంతంలో 2 లక్షల రూపాయలు. సరే, ఇక ప్రతి ఇంటికి కూడా నెలకు 6 కేజీల ఒక్కొక్కరికి బియ్యం సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అనేది డబ్బులు ఎప్పుడు వేస్తున్నారు ఏందనేది చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక రైతు భరోసా సంబంధించి విషయంలో చూసుకున్నట్లయితే ఆ రైతు భరోసాలో విధి విధానాలు రూపొందించే కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో కేబినెట్ సబ్ కమిటీ అయితే కాసేపట్లో సమావేశం అయితే కానుందనమాట. ఎందుకంటే ఈ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ భేటీలో రైతు భరోసా విధి విధానాలపై వారు చర్చించనున్నారు. అప్పటికే సంక్రాంతి తర్వాత నుంచి రైతు భరోసా ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. నేపథ్యంలో భట్టి విక్రమార్క సబ్ కమిటీ నివేదిక ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక ముఖ్యంగా తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశంలో రైతు భరోసాపై చర్చ పెట్టిన ప్రభుత్వ ప్రతిపక్షాలు సలహాలు సూచనలు స్వీకరించింది. రైతు భరోసాను రైతు బంధుగా మారి భూ రికార్డులను మేరకు కాకుండా సాగు భూమి లెక్కలు ఆధారంగా అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి గూగుల్ ప్రకారం డేటాను కావచ్చు, శాటిలైట్ ఇమేజ్ ఆధారంగా సాగు విస్తీర్ణాన్ని లెక్కించి పంట వేసిన మేరకే రైతులకు రైతు భరోసా సాయం అందించాలని ప్రభుత్వం అయితే సూత్రప్రాయం కసరత్తు అయితే చేస్తుందన్నమాట. దీంతో కొత్త విధానాలతో కొత్త మార్పులతో మాత్రమే డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఎవరైతే సాగు చేస్తారో, ఎవరైతే దునకాలు చేస్తారో వారికి మాత్రమే ప్రభుత్వం 7.5 ఎకరాల వరకే సూత్రప్రాయంగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అది కూడా సాగు చేసిన వారికి మాత్రమే రిలీజ్ చేయాలని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందుతుందండి. ఆ మొత్తం మీద అయితే ఈసారి ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారట. ప్రభుత్వ భూమిని తనఖా అంటే బ్యాంకుల దగ్గర తనఖా పెట్టి 10,000 కోట్ల రూపాయలు రుణం అయితే తీసుకున్నారు. ప్రతి నెల ప్రభుత్వం అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. 10,000 కోట్ల రూపాయలు అనేది ఏదైతే ఆసరా పెన్షన్లు కావచ్చు, కౌలు రైతులకు, అదేవిధంగా రైతు భరోసా నిధులకు సంబంధించి నిజమైన సాగు చేసిన రైతులకు మాత్రం ఇటు గూగుల్ శాటిలైట్, అదేవిధంగా డిజిటల్ క్రాప్ సర్వే కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. వ్యవసాయ అధికారులు ఏదైతే మాన్యువల్గా వెళ్ళి పంట పొలంలో సర్వే చేస్తారో ఆ డేటా ఇవన్నిటిని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద 2 మండలాలు అయితే సెలెక్ట్ చేశారు. వాటిని డాటా ప్రకారం అయితే ప్రభుత్వం సంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. మరింత ట్రాన్స్పరెన్సీగా ఉండేందుకు గూగుల్ ఫోటోతో పాటు వ్యవసాయ అధికారులు ఇచ్చేటువంటి నివేదికని రెండింటిని కలిపి ప్రభుత్వం సిద్ధం చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. రైతుల వివరాలు అయితే సేకరిస్తున్నారు. మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని నిరుపేదలకు సంబంధించి కూడా వారికి డబ్బులు అనేది 6,000 రూపాయలు సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్నారు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో మనకు రేపు 30 తారీఖు కేబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఇందులో ప్రాధాన్యత సంతరించుకుంది రైతు భరోసా నిధులు, విధి విధానాలు దాంతోపాటు చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ నెల చివరాఖరికి టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి యాప్లో అయితే సర్వే అయితే పూర్తిగా కొనసాగింది అనమాట. ఈ యాప్ ప్రకారమే చూసుకున్నట్లయితే చాలా వరకు అనర్హులు అయితే తేలి ఉన్నారు. చాలా వరకు ఏదైతే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి మొదటి విడతలో రేషన్ కార్డు లేని వారు అనర్హులు గుర్తించారు. సో మొత్తానికి రేషన్ కార్డులు అనేది మరొక 2 నెలల్లో కూడా ఇవ్వాలని చూస్తున్నారు కాబట్టి ఈలోపు సంక్రాంతి అయితే వస్తుంది. సో మొత్తం మీద అయితే కొన్ని గుడ్ న్యూస్ అయితే వింటున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా కొన్ని పథకాలు అమలు చేస్తూ కొన్ని పథకాలు నెక్స్ట్ మంత్కి పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఈ నెల సంబంధించి ఆసరా పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. ఇంకెవరైనా తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజు ఆదివారం కాబట్టి రేపటి నుంచి ఆల్రెడీ ఆ డబ్బులు అనేది రిలీజ్ చేస్తారు. బ్యాంక్ అకౌంట్లో లేదా పోస్ట్ ఆఫీస్లో అయితే ఇస్తారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం సంబంధించి ప్రతి ఇంటికి 6 కేజీల బియ్యం అంటే ఒక్కొక్కరికి ఇవ్వనున్నారు. మరొక 2 నెలల్లో మనకు సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి.